Hello guys, welcome to iDream. నేను మీ నందు. నా తరపున, iDream తరపున మీ అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. భోగి పండుగ అంటే పెద్దలతో పాటు పిల్లలకి కూడా ఎంతో ఇష్టమైన పండుగ. తెల్లవారుజామునే లేచి భోగి స్నానాలు చేసి కొత్త బట్టలు కట్టుకుని అందంగా ముస్తాబవుతూ ఉంటారు. అయితే ఇంట్లో ఐదేళ్ల లోపు చిన్నపిల్లలు ఉంటే వారి తల మీద రేగి పండ్లను వేస్తూ ఉంటారు. వీటిని భోగి పండ్లు అని కూడా అంటారు. ఇలా తల మీద రేగి పండ్లు వేయడం వెనుక ఆధ్యాత్మిక కోణం మాత్రమే కాదు, శాస్త్రీయ కోణం కూడా ఉంది. పూర్వీకులు శాస్త్రీయ కోణాన్ని సంప్రదాయానికి ముడిపెట్టి ఒక ఆచారంగా అలవాటు చేశారు. సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం అదే. ప్రతి ఆచారం వెనుక ఒక శాస్త్రీయ కోణం ఉంటుంది. ఉదాహరణకి చెరువుల్లో రాగి నాణాలు వేయడం. ఇప్పుడంటే కాపర్ వాటర్, ఫిల్టర్ వాటర్ అని తాగుతున్నాం, కానీ ఒకప్పుడు చెరువు నీళ్లే తాగేవారు. చెరువు నీళ్లు శుద్ధి అవ్వడం కోసం రాగి నాణాలను చెరువులో వేసేవారు. మామూలుగా నీరు శుద్ధి అవుతుంది, నాణాలు వేయండి అని చెబితే ఎవరు వినరు కనుక వేస్తే దేవుడు కోరికలు నెరవేరుస్తాడు అని చెప్పారు. ఇలా ప్రతి ఆచారానికి దేవుడు అని ముడిపెట్టి మనుషుల్ని సన్మార్గంలో నడిపించేవారు. అలానే భోగి పండ్లు కూడా పిల్లల తల మీద వేస్తే దేవుడు ఆశీర్వాదం ఉంటుందని చెబుతారు. అయితే దీని వెనుక ఉన్న అసలు కారణం వేరే ఉంది. రేగి చెట్టును సంస్కృతంలో బదరి వృక్షం అంటారు. ఈ రేగు చెట్టు, రేగి పండ్లు శ్రీమన్నారాయణ ప్రతిరూపం అని కూడా అంటారు. సూర్యుడికి ఇష్టమైన పండు రేగి పండు. రేగి పండు చూడ్డానికి సూర్యుడిలా గుండ్రంగా అస్తమించే సమయంలో సూర్యుడు ఉండే రంగులో ఉంటాయి. వాటిని నాణాలతో కలిపి పిల్లల తలపై పోస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలుగుతుంది అని అంటారు. పిల్లలకి ఉన్న దిష్టి తొలగి శారీరక మానసిక ఎదుగుదలకు బాగుంటుందని నమ్ముతారు. అసలు రహస్యం ఏమిటి అంటే బ్రహ్మరంధ్రం తలపై భాగంలో ఉంటుంది. ఐదేళ్ల వయసు పిల్లలకి ఈ బ్రహ్మరంధ్రం పలచగా ఉంటుంది. రేగి పండ్లను తల మీద పోస్తున్నప్పుడు రేగి పండ్ల నుంచి వచ్చే వాయువు మెదడులోని నరాలకు తగిలి పిల్లలు యాక్టివ్ గా అవుతారు. రేగి పండ్లను పోయడం వల్ల బ్రహ్మరంధ్రం శక్తివంతంగా మారుతుంది. దీనివల్ల పిల్లల మేధస్సు పెరుగుతుంది. చలికాలంలో వచ్చే వ్యాధుల వల్ల పిల్లలు బలహీనమవుతూ ఉంటారు. అందుకే రేగి పండ్లను చలికాలంలో వచ్చే భోగి పండుగ రోజున వారి తల మీద వేస్తారు. రేగి పండ్లలో రోగ నిరోధక శక్తి పెంచే పోషకాలు ఉంటాయి. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే శక్తి పిల్లలకు రావాలని రేగి పండ్లను వేస్తూ ఉంటారు. దీనివల్ల పిల్లలకు ఉన్న దిష్టి ప్రభావం తగ్గుతుందని నమ్ముతుంటారు. శరీరం చుట్టూ ఉండే నెగిటివ్ ఆరా తొలగిపోతుందని కూడా అంటారు. పిల్లల్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్, చైతన్యం కలుగుతుందని చెబుతారు. రేగి పండుని బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం నరనారాయణులు బదలీకావనంలో ఘోర తపస్సు చేసిన సమయంలో దేవతలు వారి శిరస్సుల మీద బదిలీ ఫలమును కురిపించారని చెబుతూ ఉంటారు. దానికి ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి రేగి పండ్లను భోగి పండ్లుగా వేసే సాంప్రదాయం వచ్చిందని చెప్తారు. దీనికి మరొక కారణం కూడా ఉంది. భోగి తర్వాత సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంకి మరలి మకర రాశిలో అడుగు పెడతాడు. సంక్రాంతి అంటే సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడి ఆశీస్సులు పిల్లలపై ఉండాలని ఈ రేగి పండ్లను వారి తల మీద పోస్తారు. సూర్యుడి వలె గుండ్రంగా ఎర్రటి రంగులో ఉండడం వల్ల దీన్ని అర్కఫలం అని కూడా పిలుస్తారు. ఈ భోగి పండ్లు పోసేటప్పుడు చుట్టుపక్కల పిల్లలు, పెద్దలు అందరూ వస్తారు. పెద్దలు నాణాలతో కలిపి భోగి పండ్లను పోసి ఆశీర్వదిస్తూ ఉంటారు. నెత్తి మీద నుంచి పడిన భోగి పండ్లను ఏరి పశువులకు పెడతారు. రేగి పండ్లలో విటమిన్ సి ఉంటుంది. రేగి పండ్లు తినడం వల్ల జీర్ణ సంబంధమైన సమస్యలు, కడుపు సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పిల్లలు బడి సమీపంలో ప్రతి దుకాణంలో రేగొడియాలు, రేగి పండ్లతో చేసిన వడియాలు అమ్మేవారు. రేగి పండ్లను ఎండబెట్టి వాటితో వడియాలు, తాండ్రను చేసేవారు. పిల్లలు వాటిని కొనుక్కుని ఎంతో ఇష్టంగా తినేవారు. నైంటీస్ బ్యాచ్ కి ఆ ముందు బ్యాచెస్ కి అయితే వీటి గురించి తెలుస్తుంది. ఇప్పటి జనరేషన్ కి తెలుసో లేదో. మరి మీ బాల్యంలో రేగి పండ్లు, రేగి వడియాలు కొనుక్కుని తిన్నారా? భోగి పండ్లు తల మీద పోయించుకున్నారా? పిల్లల తల మీద భోగి పండ్లను పోయడంపై మీకు తెలిసిన కారణాలు ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మీ అందరికీ భోగి శుభాకాంక్షలు.